పాణ్యం నియోజకవర్గం కర్నూలు పట్టణం సీతారాం నగర్ పంపు హౌస్ నందు "మాగ్నెటిక్ ఫ్లో మీటర్" మరియు నూతన మున్సిపల్ వాహనాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని అనంతరం కల్లూరు అర్బన్ 37వ వార్డు సుందరయ్య పార్క్ నందు ట్రిపుల్ IT నీటి సరఫరా పైపు లైను ప్రారంభోత్సవంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్, జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష, మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబుతో కలిసి ముఖ్య అతిథులుగా పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market yard chairman, Kalluru urban convener పెరుగు పురుషోత్తం రెడ్డి, నంద్యాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు కె పార్వతమ్మ, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బ్రాహ్మణపల్లె నాగిరెడ్డి, నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడు జవ్వాజీ గంగాధర్ గౌడ్, బీసీ సెల్ రాష్ట్ర కార్యదర్శి మహేష్ గౌడ్, జిల్లా కోశాధికారి PU Madanna, corporator Ayesha Siddiqa, cluster incharge Janardhan Achari మరియు మున్సిపల్ అధికారులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.